వామ్మో, చంద్రబాబు నాయుడు కుట్రలు మామూలుగా లేవంటే మామూలుగా లేవు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద కుటుంబ సభ్యులతోనే కుట్రలు పండిస్తున్నారు చంద్రబాబు నాయుడు. అంటే కొడుకు రాజకీయం కోసం ఏదైనా కానీ ప్రజల మన్నతో ప్రజల ఇష్టంతో ఎదగాలి కానీ ఇలా కుట్రలు చేసి ఎదగడం అనేది నిజంగా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడినే చూస్తున్నాం మనం, ఎక్కడ లేరు, ఏ దేశంలోనూ ఏ ప్రపంచంలోనూ లేరు చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు లాంటి కుట్రదారుడు, వెన్నుపోటుదారుడు. అమ్మో, ఈ జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి చంద్రబాబు నాయుడుతో లోకేష్ పప్పు నా లోకేష్ రాజకీయం కోసం ఏమైనా చేయడానికి దిగజారుతున్నాడు. ఎందుకంటే మనం చూసాం, ఇడుపులపాయకి షర్మిల కూడా ఎవరో ఫ్లైట్లో పోలేదు, సీఎం రమేష్ ఫ్లైట్లోనే వెళ్ళింది. అంతేకాకుండా భర్త బ్రదర్ అనిల్ కుమారు బీటెక్ రవితో, అది తెలుసు మనకి, పులివెందుల బీటెక్ రవితో భేటీ అయ్యాడు బ్రదర్ అనిల్ కుమార్. అసలు భద్ర శత్రువు బీటెక్ రవి వైఎస్ఆర్ కుటుంబానికి. అలాంటి కుటుంబంతో బ్రదర్ అనిల్ భేటీ అయ్యారంటేనే మనం అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత పెద్ద కుట్రలు పన్నుతున్నారో అని. కానీ కొంచెమైనా వాళ్ళకి కానీ ఏం అనకూడదు అనిపిస్తుంది షర్మిలని, కానీ ఆలోచించాలి. ఇక్కడ రాజకీయాల కన్నా కుటుంబం పరువు ముఖ్యం. ఎన్నో ఏళ్ళ నుంచి వైఎస్ఆర్ కుటుంబానికి ఎంతో మంచి పేరుంది. అంతేకాకుండా వైఎస్ఆర్ని పోగొట్టుకున్నారు. మళ్ళీ ఇలాంటి కుట్రలు పన్ని చేస్తే అది మీకే మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి మీలాంటి రౌడీలు గూండాలు ఎన్ని కుట్రలు పన్నినా ప్రజల సపోర్ట్ అయితే ఎప్పటికీ కోట్ల మంది. మీరు ఒకవేళ ఇద్దరు ముగ్గురు ఇది చే మీరు కుట్రలు మీరు సపోర్ట్ లేకపోవచ్చు, కానీ కోట్ల మంది దగ్గర దగ్గర నా ఎన్ని కో ఏపీ దగ్గర ఐదు కోట్ల మంది ఉంటే దగ్గర దగ్గర నాలుగు కోట్ల మంది అండ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రేమ ఉంది, అభిమానం ఉంది. కానీ ఈ కుట్రలు అనేది చూస్తూ ఉంటే చాలా భయంకరంగా భయంగా కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చంద్రబాబు నాయుడు దేనికైనా తెగిస్తాడు. ఆల్రెడీ వైఎస్ఆర్ని లేకుండా చేశారు మళ్ళీ. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు కుటుంబ సభ్యులే, రక్త సంబంధులే మీకు వెన్నుపోటు పడవాలని చూస్తున్నారు కాబట్టి అలాంటి వారితోనే మీరు జాగ్రత్తగా ఉండండి.